Hello guys, ఈరోజు అయితే మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదే మన బ్యాచిలర్ స్టైల్ చికెన్ పులావ్. నేనైతే ముందుగా చికెన్ కడిగేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇంకా తరువాత కారం అయితే నేను తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కారం ఎక్కువ తినరు కాబట్టి నేను తగ్గించేసుకున్నాను. మీకైతే మీకు తగినంత మీరు కారం వేసుకోండి.
కరెక్ట్‌గా ఐటెమ్
సాల్ట్ అయితే తగినంత వేసుకున్నాను. తర్వాత నిమ్మరసం, తర్వాత నేను చికెన్ మసాలా వేసేసుకున్నాను, ఒక ప్యాకెట్ పడుతుంది.
ఏదో.
సో తర్వాత నేనైతే కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయిల్ వేసేసుకున్నాక ఇవన్నీ ప్రతి ముక్కకి పట్టేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. ప్రతి ముక్కకి మసాలా అనేది పెరుగు మసాలా అంతా పడితే ఎంత బాగా కలుపుకుంటే ప్రతి ముక్కకి అంత బాగా పడుతుంది. నేనైతే బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే ఒక నేను 1 to 2 hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే ముక్కకి ఎంతసేపు పడితే అంత బాగుంటుంది, అంత సాఫ్ట్గా అవుతుంది. సో నేనైతే బాండి పెట్టేసి అందులో అయితే నేను ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసాక దానికి కావాల్సిన పదార్థాలు అయితే లవంగాలు, జీలకర్ర, అంటే బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, సో అవన్నీ నేను వేసేసుకున్నాను.
హ్మ్.
వేసేసుకొని ఇంకా ఫుల్గా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. నేనైతే బాగా మంచిగా ఫ్రై అయ్యే అంటే ప్రతి ఒక్కటి నేను మిరియాలు వేయలేదు అందులోని. సో తర్వాత అయితే మనం పచ్చిమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యాక నేనైతే నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను వెంటనే. ఆనియన్స్ అయితే మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్గా వస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఆనియన్స్ వల్లే. ఆనియన్స్ కూడా నేను ఇలా పెద్ద పెద్దగా పీసెస్గానే నేను కట్ చేసుకుంటాను. ఎందుకంటే తినేటప్పుడు మనకి ఆనియన్ మసాలాలో బాగా మిక్స్ అవుతుంది కదా, తినేటప్పుడు రైస్తో కలుపుకొని చాలా బాగుంటుంది. సో అందుకనే నేను ఎప్పుడూ పెద్ద పెద్ద పీసెసే కట్ చేసుకుంటాను. తర్వాత మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత ఆనియన్స్ చూసారా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది.
ఏటి అంటున్నావు లాగేస్తారు? ఆ! ఏయ్.
తర్వాత అయితే నేను వాటిలోని టమాటాస్ కూడా వేసేసుకున్నాను.
ఎందుకు అంతసేపు చేస్తున్నావు?
టమాటాస్ కూడా నేను పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకున్నాను. టమాటా పీసెస్ వేసేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసాను. బాగా కలిపి అంటే మొత్తం అన్నీ కలిసేలాగా మొత్తం కలిపేసుకొని టమాటాస్ మనకి మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. సో మనకి టమాటీలు త్వరగా మగ్గిపోవాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసి మనం ఫ్రై చేసుకుంటే టమాటోస్ బాగా మగ్గిపోతాయి. నేనైతే కొంచెం సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేశాను.
హ్మ్.
మూత తెరిసేసాక ఇంకా అవి మగ్గిపోయాయి కాబట్టి తర్వాత అయితే నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసాను అందులోని.
బాగా పట్టయిందనమాట ప్రతి ముక్కకి. సో నేను ఇంక తర్వాత చికెన్ వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాను గరిటతో. సో మనకి ఏదైనా కొంచెం సాల్ట్ అది సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే తర్వాత మనం వాటర్ వేసాక మళ్ళీ మనం సాల్ట్ చూసుకుంటాం కాబట్టి ఇప్పుడైతే నేను కొంచెం తగ్గించే వేసుకున్నాను దీంట్లో సాల్ట్. నేనైతే కలిపేసి మూత పెట్టేశాను. అలా పక్కనే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను, చికెన్ పకోడీ. సో చికెన్ బిర్యానీతో పక్కనే చికెన్ పకోడీ అంటే మజాయే వేరు కదా. నేనైతే నా స్టైల్లో చికెన్ పకోడీ ఇలానే చేస్తాను. అంటే ఏమీ వేయకుండా జస్ట్ మసాలా, ఉప్పు, కారం అవే వేస్తాను. ఇంక కార్న్ఫ్లోర్స్ అవి ఏంటి యూజ్ చేయను. తర్వాత అయితే నేను కడిగి పెట్టుకున్న సో తర్వాత మొత్తం నేను అందులో మసాలాలో మొత్తం కలిసేలాగా రైస్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఏంటంటే రైస్కి మసాలా అంతా పట్టి కొంచెం ఫ్రై అవుతుంది కదా, నేను ఉంచుతాను అనమాట రైస్ని కాసేపు ఇందులో. సో మసాలా అంతా పట్టి రైస్కి చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఈ మిశ్రమంలో ఫస్ట్ రైస్ వేసి మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, ఇది చాలా బాగుంటుంది. తర్వాత అయితే నేను 5 పావులకి ఒక పావుకి 2 గ్లాసులు వాటర్ కదా, సో నేను దాంతోనే 5 వేసేసుకున్నాను. సాల్ట్ అయితే మనకి ఎంతగా సరిపోతుందో అంత వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్నాక నాకైతే కొంచెం సరిపోలేదు. సో నేను తర్వాత మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోండి, సాల్ట్ అయినా కారం అయినా చాలా బాగుంటుంది ఇప్పుడే యాడ్ చేసుకుంటేనే. తర్వాత మళ్ళీ మనకి ఏది తక్కువైనా కూడా టేస్ట్ అంతా మారిపోతుంది కదా. నాకైతే సాల్ట్ తక్కువైపోయింది. సో నేను మళ్ళీ అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను సాల్ట్. తర్వాత ఓకే సరిపోయింది. మా ఇంట్లో సాల్ట్ కూడా ఎక్కువ తినరు. సో నేనైతే బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే కదా టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక 40 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించి ఒక 40 మినిట్స్లోనే 30 మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మొక్క అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయింది. మీరైతే ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది, సూపర్గా ఉంది. నేనైతే తిన్నాను, ఫిదా అయిపోయాను. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో Sunday special chicken biryani and chicken fry. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. Okay, bye bye friends. మీకు ఇది నచ్చినట్లయితే నెక్స్ట్ ఏం డిష్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ ఆ ఐటెంని మనం వండేసుకుందాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.